Jai Hindu ప్రేక్షకులకు నమస్కారం. జ్యోతిష్య శాస్త్రంలో గ్రహాలు, రాసులు, నక్షత్రాలకు సంబంధించిన ప్రతి విషయం వివరిస్తుంది. అవి మానవులపై చూపించే మంచి చెడుల ప్రభావం గురించి తెలియజేస్తుంది. జ్యోతిష్య శాస్త్రం నవగ్రహాలకు, లోహాలకు ఉన్న సంబంధం గురించి కూడా తెలియజేస్తుంది. ప్రతి గ్రహానికి ఏదో ఒక లోహంతో సంబంధం ఉంటుంది. కొన్ని రాసుల వారు పొరపాటున కూడా వెండి వస్తువులను ధరించవద్దని వెల్లడించింది. ఆ రాసులేంటో, ఎందుకు ధరించకూడదో తెలుసుకుందాం. జ్యోతిష్య శాస్త్రం ప్రకారం లోహాలు ఏదో ఒక గ్రహం ద్వారా ప్రభావితమవుతాయి. ఇనుమును శనిగ్రహం లోహంగా, బంగారాన్ని బృహస్పతి లోహంగా పరిగణించినట్లే చంద్రుడు వెండిని పాలిస్తాడు. అంతేకాదు, చంద్రుడు నీటితో సంబంధం కలిగి ఉంటాడు. చంద్రుడు చల్లదనం, చంచలతకు కారణం. రాసులు మొత్తం పన్నెండున్నాయి. వీటిలో కొన్ని అగ్ని మూలకాలు, కొన్ని నీటి మూలకాలు, కొన్ని భూమి మూలకాలుగా పరిగణించబడతాయి. మరికొన్ని గాలి మూలకాలుగా పరిగణించబడతాయి. కనుక మూడు రాసులకు చెందిన వ్యక్తులు వెండి ఆభరణాలు ధరించకూడదని జ్యోతిష శాస్త్రం పేర్కొంది. ఆ మూడు రాసుల వ్యక్తులు వెండి వస్తువులను ధరిస్తే అనేక సమస్యలను ఎదుర్కోవాల్సి ఉంటుంది. ఏ రాసుల వారు వెండిని ఎందుకు ధరించకూడదు, కలిగే నష్టాలేంటో తెలుసుకుందాం. జ్యోతిష్య శాస్త్రం ప్రకారం మేషం, ధనుస్సు, సింహ రాసుల వారు వెండి వస్తువులను ధరించకూడదు. ఈ మూడు రాసులు అగ్ని రాసులకు చెందినవి. వెండిని పాలించే గ్రహం చంద్రుడికి నీటితో సంబంధం ఉంది. కనుక అగ్ని, నీరు ఈ రెండూ వ్యతిరేకాంశాలు అని, వీటిని కలపడం వల్ల హాని కలుగుతుందని జ్యోతిష్య శాస్త్రం సూచిస్తుంది. వెండి వస్తువులను ధరించడం వల్ల ఈ రాసుల వారు చాలా నష్టాలు ఎదుర్కోవాల్సి ఉంటుందని జ్యోతిష్య నిపుణులు చెప్తున్నారు. అయితే ఏ రాశి వారికి ఎలాంటి నష్టాలు కలుగుతాయో ఇప్పుడు తెలుసుకుందాం. మేషరాశి. జ్యోతిష్య శాస్త్రం ప్రకారం మేషరాశి వారికి పాలక గ్రహం కుజుడు. వెండి ఉంగరం ధరించడం వల్ల ఈ రాశి వారికి ఆర్థిక నష్టాలు సంభవించవచ్చు. ఈ రాశి వారు వెండి వస్తువులు ధరిస్తే లేదా ఉపయోగిస్తే వీరి ఆర్థిక పరిస్థితి క్షీణించవచ్చు. ఇక సింహరాశి. సింహరాశిని పాలించే గ్రహం సూర్యుడు.
సూర్యుణ్ణి వేడి గ్రహంగా భావిస్తారు. చంద్రుడు చల్లని ప్రశాంతమైన గ్రహం కనుక వెండి వస్తువులు ధరించడం వల్ల ఈ రాశిలో జన్మించిన వారికి హాని కలుగుతుందని నమ్ముతారు. ఈ రాశిలో జన్మించిన వ్యక్తులు వెండిని ఉపయోగిస్తే వీరు ఏ పని మొదలుపెట్టినా ఆ పనికి అంతరాయం కలగవచ్చు. ఆర్థిక నష్టాలు కూడా చవి చూడవచ్చు. ధనుస్సు రాశి. ధనుస్సు రాశి వారిని పాలించే గ్రహం బృహస్పతి. గురుగ్రహం లోహం బంగారం. జ్యోతిష శాస్త్రం ప్రకారం ఈ రాశిలో జన్మించిన వారికి వెండి కూడా మంచి లోహంగా పరిగణించబడదు. ఈ రాశిలో జన్మించిన వ్యక్తులు వెండి ఉంగరం లేదా మరేదైనా ఆభరణాలు ధరిస్తే వీరికి ప్రమాదం జరిగే అవకాశం ఉంది. చూశారుగా, ఈ మూడు రాసుల వారు వెండి వస్తువులను ధరించినా వాడినా ఎలాంటి నష్టాలు కలుగుతాయో ఈ విషయం గమనించి తగిన జాగ్రత్తలు పాటించడం మంచిది. నమస్కారం.